అన్ని నాలుగు ఆవులు రా. దా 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 దా.
దా.
అది తింటాంటే కదా మళ్ళా దాన్ని. దా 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 దా
అబ్బా పద్దన్నే.
దా
నువ్వు ఎక్కడ ఏంటివి?
దా దా. బటన్ వచ్చినావా?
తినాలి.
15/5/24 శుభ మంగళవారం. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోవులకు ఏదో ఒక సమయంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశాన్ని రక్షించండి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9398495 9849541447. ఆవులన్నీ రాని దూరం నుంచి ఇది అన్నీ వస్తాయి. ఇట్లా బా, ఇట్లా బా, ఇట్లా బా, ఇట్లా బా, ఇట్లా బా, ఎండలో పోతుంది, నువ్వు రావు. దా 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 దా. బటన్ ఓకే.
అంటే ఇంక రాదులే.
రెడ్.